Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో రైస్, రోటీ, చపాతీలోకి ఎంతో రుచికరంగా ఉండి beerakaya pappu ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులోకి నీట్గా శుభ్రం చేసుకొని అరగంట పాటు నానబెట్టుకుని ఉంచుకున్న ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బీరకాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. 4-5 పచ్చిమిరకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండు ముక్క, అలాగే కొద్దిగా పసుపుని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. 4-5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి అయితే చూద్దామండి. సో చూడండి, మనకి పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. సో చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసేసుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత 4-5 గింజల మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కచాపచాగా దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా వేగుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఆయిల్లో వేగితే మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది కాబట్టి కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ పప్పులోకి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే beerakaya pappu అయితే రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.